వాగార్ధ సంపృక్తో వాగార్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర. మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, ఆచార్య దేవతాభ్యో నమః. ఆ పార్వతీ పరమేశ్వరులు మేము మమ్ము అందరినీ కూడా కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శ్రీ శేషమునీంద్ర ఆశ్రమం ప్రతిరోజు కూడా ఒక మాట చెప్పుకుంటున్నాం. ఈరోజు ఒక కార్యక్రమం జరిగేటప్పుడు, మన ఇంట్లో కార్యక్రమం జరిగేటప్పుడు భగవంతుడు వస్తాడు. ఎలా వస్తాడు అనేది తెలుసుకుందాం. అతిథి అభ్యాగతి. అతిథి అంటే పిలవకుండా వచ్చేవాళ్ళను అతిథి అంటాం. తర్వాత కార్యక్రమం జరిగే లోపల, అంటే ఒక మంచి కార్యక్రమం మన ఇంట్లో జరుగుతున్నప్పుడు పిలవకుండా పశువులు, పక్షులు, ఏదో ఒక జీవి మనిషి రూపంలో కావచ్చు, గోరూపంలో కావచ్చు, పక్షి రూపంలో కావచ్చు, జంతు రూపంలో ఏ రూపంలో అయినా ధరించి రావచ్చు. మనం కార్యక్రమం చేసే లోపల కనుక అది ఆ సమయానికి అక్కడ కనుక వచ్చినట్లయితే భగవంతుడే ఆ రూపంలో వచ్చి ఉన్నాడని భావించుకోవాలి, మనసులో స్మరించుకోవాలి. దానికి అంటే ఆ జీవికి ఏ ఫలం ఏదైతే తింటుందో ఆ తినేటటువంటి వస్తువు మన దగ్గర ఏదైతే ఉంటుందో అవి పెట్టిన ఎట్టి నమస్కరించినట్లయితే ఆ జీవి వెళ్ళిపోతుంది. అలా కనుక చేసినట్లయితే మన యొక్క కార్యక్రమం మంచి జరుగుతుంది, సఫలమవుతుంది, పూర్తి అవుతుంది, సంపూర్ణమవుతుంది. కనుక అదే ఆవు అయితే కాస్త నీళ్లు చల్లి, అంటే ముఖం మీద నీళ్లు చల్లి పసుపు రాసి బొట్టు పెట్టి ఆ తినేటటువంటి పదార్థం పెట్టవలసిందిగా తెలియజేస్తున్నా. అదే ఒక భిక్షాటం చేసేవాడికైతే లేదనకుండా మీకు కలిగినంత తోచినంత పెట్టి సంతృప్తిపరచాలి. లేదు అనే మాట రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా పశుపక్షాదులు అంటే కుక్కలు కానీ లేకపోతే ఏదైనా కానీ ఒకవేళ మీరు ఆ సమయానికి చేయలేకపోతే ఎవరి చేతైనా సరే అక్కడ దానికి ఆ వస్తువు ఏదైనా తినే వస్తువు ఉంటే పెట్టించి దాన్ని పంపించాలి, కానీ ఊరికి వెళ్ళగొట్టకూడదు. అలా కనుక చేసినట్లయితే ఆ ఇంట్లో ఆ మంచి కార్యక్రమానికి మంచి ఫలితం వస్తుంది. అంటే మన ఇంటికి మనం పిలవకుండా వచ్చేటటువంటి జీవి ఏదైతే ఉందో అది తృప్తి పడింది అంటే భగవంతుడు మన ఇంటికి వచ్చి దీవించినట్లుగా భావించుకోవాలని తెలియజేస్తున్నాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకాన్ సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.